Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అంజు ఆ అడాప్షన్ సర్టిఫికేట్ చూసేసరికి అమర్ బాగిని తిట్టేస్తాడు. ఇక బాగి ఆలోచనలో పడిపోతుంది. ఇక రాథోడ్ వచ్చి ఏమైంది మిస్సమ్మ అని అడుగుతుండగా, ఏం లేదు రాథోడ్, నిన్న ఆ అడాప్షన్ సర్టిఫికేట్ నేను కబోర్డ్ నుంచి తీయగానే అది అంజు చూసేసింది. ఆ సర్టిఫికెట్ని అంజు చూసినప్పటి నుండి ఆయన అదోలా అయిపోయారు. ఇంతకీ ఎవరిని అడాప్షన్ చేసుకున్నట్టు? అంజు ఆ సర్టిఫికేట్ చూస్తే ఆయన ఎందుకు అంత కంగారు పడ్డట్టు అని రాథోడ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది బాగి. ఇక రాథోడ్ కూడా మనసులో ఇలా అనుకుంటుంటాడు, అంటే సార్ రావడం ఒక్క నిమిషం లేట్ అయితే అంజు అనాథ అన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయేదన్నమాట. దేవుడా మురుగా, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకేదో మనసు కీడు శంకిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు రాథోడ్. ఆ సర్టిఫికెట్ని అంజు చూసినప్పటి నుంచి ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. చాలా బాధగా ఉన్నాడు. నన్ను కూడా తిట్టాడు, ఇంతవరకు ఎప్పుడు నన్ను ఆయన తిట్టలేదు అని అంటూ ఆయన ఏదో నిజాన్ని దాస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని అనేస్తుంది బాగి. సారేం నిజం దాస్తారు మిస్సమ్మ అని అంటూ ఉండగా, నిజం దాచడం కాదు, ఆ నిజం అందరికీ తెలిస్తే అందరూ బాధపడతారని ఆ నిజాన్ని ఆయన దాస్తున్నారని నాకు అనిపిస్తుంది అని బాగి అంటుండగా, నీ అన్ని బూటకపు అనుమానాలు, పో వెళ్ళిపో పనిచూసుకోపో అని అంటూ తన మూడ్ని చేంజ్ చేసి ఆ బ్యాగ్ని అక్కడి నుంచి ఇచ్చి పంపించేస్తాడు రాథోడ్. ఇక బాగి అదే ఆలోచనలో పైకి వెళ్ళిపోతుంది. మరోవైపు రణ్వీర్ దుర్గా ఫోటో పట్టుకొని ఏడుస్తూ అలాగే పడుకుంటాడు. అమ్మా దుర్గా, నిన్ను నేను తీసుకొచ్చుకుంటాను, ఆ రాక్షసి దగ్గర నుండి నిన్ను నేను తెచ్చుకుంటానమ్మా, నీకు నేనున్నానమ్మా అని అంటూ నిద్రలోనే కలవరిస్తూ ఉంటాడు రణ్వీర్. ఇక రణ్వీర్ ఉన్న రూమ్ దగ్గరికి బాబ్జీని తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక అలా రణ్వీర్ని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనోహరి ఆ రణ్వీర్ని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, నవమాసాలు కానీ వదిలేసిన నాకే అదంటే ప్రేమ లేదు, నువ్వు ఒక 10 నెలలు దాంతోపాటు కలిసున్నావు, ఎందుకంత ప్రేమ నీకు అని రణ్వీర్ని ఆ విండోల నుండే అంటూ ఉంటుంది మనోహరి. ఇక బాబ్జీ రణ్వీర్ని మనోహరిని చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మేడం, మీకు ఆల్రెడీ ఒక కూతురుందా, తనని మీరు వదిలించుకొని వచ్చేసారా అని అంటూ ఉండగా, తప్పలేదు బాబ్జీ అని అంటూ ఉంటుంది మనోహరి. అదేంటి మేడం, కన్న కూతుర్ని భర్తని వదిలేసి ఇలా రావడం ఏంటి, నాకు తెలిసి మీకు అక్కడ ఏది తక్కువ అయినట్టు లేదు అని అంటుండగా, నువ్వు నేను చెప్పినందుకు ఆ అరుంధతిని చంపేశావు, పిల్లలకి తల్లిని దూరం చేశావు, నువ్వు నేను మంచి చెడుల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అని మను అంటుండగా, బాబ్జీ అది నా ప్రొఫెషన్ మేడం అని అంటూ ఉంటాడు. ఇక నాది ప్రేమ పగ పంతం, వాటి కోసం నేను నా స్నేహితురాల్ని చంపేశాను, నా బిడ్డని దూరం చేసుకున్నాను, వీడెంత, వీడికి వాడి బిడ్డ నా దగ్గర ఉంది అన్నంతసేపే నన్ను బ్రతకనిస్తాడు, లేదంటే నన్ను చంపేస్తాడు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రణ్వీర్ ఈ ఊరి నుండి వెళ్ళిపోవాలి అని అంటుండగా, అలాగే మేడం అని అంటుంటాడు బాబ్జీ. పాపం నిద్రలో పడుకున్న రణ్వీర్ మాత్రం అమ్మా దుర్గా దుర్గా అని కలవరిస్తూనే ఉంటాడు. ఇక అలా రణ్వీర్ని అక్కడి నుండి పంపించే బాధ్యతని బాబ్జీకి అప్పజెప్పేసి ఇక మనోహరి ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు ఆరు ఇంట్లోకి ఎంటర్ అవుతూ అమ్మయ్య మిస్సమ్మ హాల్లో లేదు, ఇప్పుడైనా పైకి వెళ్ళాలి అని అనుకుంటూ అమర్ రూమ్కి వెళ్తూ ఉంటుంది ఆరు. ఇక అక్కడ అమర్ డైరీ చదువుతూ ఉంటాడు. ఇక అది చూసి ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య ఈయన నా డైరీని తీశారు, లాస్ట్ పేజ్ని చదవాలి, ఇప్పుడే మనోహరి కుట్రలన్నీ తెలుసుకొని ఇంట్లో నుండి పంపించేయాలి అని అనుకుంటూ వచ్చి అక్కడ అమర్ పక్కన నిలబడుతుంది ఆరు. ఇక అమర్ చివరి పేజీని కాకుండా ఒక్కొక్క పేజీని చదువుతూ ఉంటాడు. ఇక నీ కన్న వాళ్ళ గురించి నేను తెలుసుకున్నాను, కానీ నేను ఆ నిజాన్ని ఎవరికీ చెప్పలేను. ఎవరికి చెప్పినా వాళ్ళు బాధపడడం తప్ప వాళ్ళ బాధని నేను భరించలేను. నేను చనిపోయే వరకు కూడా నీ కన్న వాళ్ళకి సంబంధించిన నిజాన్ని నేనే మొయ్యాలి అనుకుంటున్నాను. నీ కన్న వాళ్ళ గురించి తెలిస్తే నాకు ప్రేమలు పెరుగుతాయి అనుకున్నాను, కానీ భారం పెరిగింది అని అంటుంటాడు అమర్. ఇక తను మనసులో అనుకుందంతా ఆ డైరీలో రాస్తూ ఉంటాడు అమర్. ఇక సారీ అండి అని ఆరు కూడా పక్క నుండి అంటూ ఉంటుంది అమర్ని. ఇక అమర్ నెక్స్ట్ అంజు గురించి మాట్లాడుతూ ఉంటాడు. అంజు నా కూతురు కాదన్న విషయం, తను ఒక అనాథ అన్న విషయం నేను అంజుకి కానీ ఈ లోకానికి కానీ చెప్పే ధైర్యం నాకు ఉందో లేదో నాకు తెలీదు. కానీ తన కన్న వాళ్ళని ఎతికి తన కన్న వాళ్ళకి తనని అప్పగించలేను నేను. తను లేకుంటే నా జీవితం లేదు. తను లేని ఈ ఇంటిని నేను ఊహించుకోలేను. I miss you ఆరు. అలాగని నేను అంజుని మోసం చేయలేను. నాకేం చేయాలో అర్థం కావట్లేదు ఆరు అని ఏడుస్తూ ఉంటాడు అమర్. ఇక అమర్ బాధని చూసి ఆరు అమర్ని వాటేసుకుంటుంది. ఇక అప్పుడే బాగి పైకి వస్తూ ఉంటుంది. కానీ ఆరు అమర్కి అంత దగ్గరలో ఉంటుంది. అడుగుల సవ్వడి విన్న అమర్ ఆ డోర్ వైపు చూస్తుండగా ఆరు కూడా డోర్ వైపు చూసి బాగి వస్తుందని తెలుసుకొని వెళ్ళి ఆ డోర్ పక్కన దాక్కుంటుంది. ఇక బాగి రావడంతో ఆరు డైరీని కూడా బాగీకి కనపడకుండా అమర్ దాచేసి కబోర్డ్లో పెడుతూ ఉంటాడు. అమర్ చేతిలో డైరీని చూసి షాక్ అవుతుంది బాగి. ఆ డైరీని అమర్ కబ్బోర్డ్లో పెట్టేంత వరకు ఉండి బాధగా అమర్ని చూస్తూ అక్కడి నుండి వెళ్ళపోబోతూ ఉంటుంది బాగి. ఇక అమర్ మిస్సమ్మ అని పిలుస్తాడు. బాగి అక్కడే ఆగిపోతుంది. సారీ, నేను నిన్న ఏదో కోపంలో తిట్టేశాను అని అమర్ అంటుండగా, నేనే సారీ చెప్పాలండి మీకు, మీ పర్మిషన్ లేకుండా ఆ కబోర్డ్ అంతా తీసి సర్దినందుకు నాదే తప్పు. ఫైల్స్ అన్నీ చిందరవందరగా పడుండడంతో బాగా సర్దుదామనే సర్దాను తప్ప నేను మిమ్మల్ని అడగకుండా అవన్నీ తీయాలనుకోలేదు అని బాగి అంటూ ఉంటుంది. ఇంకొకసారి మీ పర్మిషన్ లేకుండా నేను ఈ రూమ్లో ఏ వస్తువులని టచ్ చేయను, సారీ అండి అని మళ్ళీ ఒకసారి బాగి చెప్తూ ఉంటుంది. ఇక అమర్ కూడా బాగీని తిట్టినందుకు మనసులో ఫీల్ అవుతూనే ఇలా అంటుంటాడు, ఈ రూమ్లో ఏ వస్తువును టచ్ చేయాలన్న అధికారం నీకుంటుంది, ఈ రూమ్లోనే కాదు ఈ ఇంట్లో ఏ వస్తువు కావాలన్నా తీసుకునే అధికారం నీకుంటుంది, కానీ ఈ యొక్క కబ్బోర్డ్ మాత్రం 6 జ్ఞాపకాలు, 6 జ్ఞాపకాలని నేను ఎవరితోనూ షేర్ చేసుకోవాలనుకోవట్లేదు అని అమర్ అనగానే, అయ్యో అక్క విషయంలో మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఇక నుండి మీకు నచ్చని పనులు నేను చెయ్యను అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ అలాగే చూస్తూ ఉండడంతో బాగి అక్కడి నుండి అమర్ని చూసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బాగి మనసుని అర్థం చేసుకొని ఆరు కూడా సంతోషపడుతూ ఉంటుంది. పిల్లలందరూ కలిసి లాన్లో క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఫస్ట్ అమ్ము బ్యాటింగ్ చేస్తూ ఉండగా ఆ తర్వాత అంజు అమ్ముని అవుట్ చేసి తను బ్యాటింగ్ చేస్తూ ఉంటుంది. అలా క్రికెట్ బాల్తో ఆనంద్ అంజుకి బాల్ వేస్తూ ఉండగా ఇక ఆ బాల్ని గట్టిగా కొట్టేస్తుంది అంజు. అప్పుడే మనోహరి ఇంటికి వస్తూ కార్ని అక్కడే ఆపేసి కిందికి దిగి నడుచుకుంటూ వస్తుండగా అంజు వేసిన బాల్ మనోహరికి గట్టిగా తగులుతుంది. అమ్మా అని మను అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ పిల్లలందరూ అంజుని ఇలా అంటుంటారు, కొట్టింది నువ్వే కాబట్టి నువ్వే వెళ్ళి బాల్ తీసుకురాపో అని అనగానే ఇక అంజు తప్పదు అన్నట్టు మనోహరి దగ్గరికి వెళ్ళి ఆంటీ బాల్ అని అంటుండగా, మీరేమైనా చిన్న పిల్లలు అనుకుంటున్నారా, ఎక్కడ ఆడుకోవాలో తెలీదా అని మంజుని తిడుతూ ఉంటుంది మను. మేం బయటే ఆడుకుంటున్నాం ఆంటీ, అది మీకు కనిపించట్లేదా అని అంతే పొగరుగా అంజు కూడా సమాధానం ఇస్తూ ఉంటుంది. మీరు కొట్టిన ఫోర్స్కి కార్ అద్దం పగిలిపోతే ఎవరిది బాధ్యత అని మను అంటుండగా, మీరు భలే జోకులు వేస్తున్నారా ఆంటీ, మేము కొట్టిన బాల్తో కార్ అద్దాలు కూడా పగులుతాయా అని అంటుండగా ఇక మను ఏంటే నాకే ఎదురు చెప్తున్నావా అని అంటూ అంజుని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఇక అప్పుడే రణ్వీర్ తన కారులో వచ్చి మనోహరి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు అంజుని కొట్టబోతున్న మనోహరిని చూస్తూ. ఇక రణ్వీర్ మాట వినగానే అంజు చేతి కొట్టకుండా ఆపేస్తుంది మనోహరి. రణ్వీర్ మనోహరి దగ్గరికి వచ్చి కాస్త కూల్గా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మనోహరి మేడం గారు, పిల్లల్ని అలా కొట్టొద్దు, ప్రేమగా మాట్లాడాలి, బుజ్జగించి చెప్పాలి అన్న విషయం కూడా మీకు తెలీదా? పిల్లల్ని అలా కొడతారా ఎవరైనా? చేతులు ఎత్తుతారా పిల్లల మీదికి? పిల్లల మీదికి చేతులెత్త విషయం కూడా మీకు తెలీదా? అయినా పెళ్ళ పిల్లలా అని రణ్వీర్ మనోహరి గుచ్చి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇప్పుడు రణ్వీర్తో గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదని మనోహరి సైలెంట్గా ఉండిపోతుంది. మళ్ళీ రణ్వీర్ ఇలా అంటుంటాడు, మీకు పెళ్ళై పిల్లలున్నా కూడా మీరు ఆ పిల్లల దగ్గరుండి పిల్లల్ని భర్తని చూసుకునే రకం కాదని మిమ్మల్ని చూస్తూనే అర్థమవుతుంది అని రణ్వీర్ మనోహరిని అంటుండగా మనోహరి మాత్రం సైలెంట్గానే ఉండిపోతుంది. ఇక రణ్వీర్ మర్యాదగా ఆ పాపకి సారీ చెప్పండి అని అనగానే గొడవ వద్దు అనుకున్న మనోహరి సారీ అంజు అని అనేస్తుంది. ఇక పిల్లలు ముగ్గురు అంజు దగ్గరికి వచ్చి అంకుల్కి thanks చెప్పు అని అంటూ ఉండగా ఇక thank you uncle అని అంటూ అంజు రణ్వీర్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇక అంజు చేయిని అందుకున్న రణ్వీర్కి తన దుర్గా గుర్తొస్తుంది. అంజు చేయిని తగలగానే తన దుర్గా చేయిని తగిలినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు రణ్వీర్. ఇక దుర్గాతో గడిపిన క్షణాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి రణ్వీర్కి. అంజు ముందు మోకాళ్ళ మీద కూర్చొని అంజుని తన చెయ్యిని దుర్గాని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు రణ్వీర్. ఏంటంకుల్ నన్ను అలా చూస్తున్నారు అని అంజు అడుగుతుండగా, ఏం లేదమ్మా, నిన్ను చూస్తుంటే నా కూతురు దుర్గాయే నాకు గుర్తొస్తుంది, నా కూతురు దుర్గా కూడా అచ్చం నీలాగే ఉండుంటుంది అని రణ్వీర్ అంజుని చూస్తూ అంటూ ఉండగా ఇక మనోహరి చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అంజు రణ్వీర్ని దుర్గానా తనెవరు అని అంటుండగా, నా కూతురమ్మ, తను కూడా నీలాగే ఉంటుందేమో అని రణ్వీర్ అంజుతో అంటుండగా మను చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక రణ్వీర్ తన కూతురు దుర్గాయే అంజు అని తెలుసుకుంటారా? ఇక ఎవరి గూటి పక్షులు అక్కడికి చేరనున్నారా? అంజు అమర్కి దూరమైతే అమర్ తట్టుకోగలడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.